భ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పదము భర్త, హస్బెండ్. భర్తీ, లెవెల్. భరోసా, గ్యారంటీ. భక్తులు, డివోటీస్. భజన, భజన. భవనం, బిల్డింగ్. భగవంతుడు, గాడ్. భవిష్యత్తు, ఫ్యూచర్. భవిష్ణ, నేమ్. భరణి, భరణి. భల్లున, ఫోర్స్ఫుల్. భక్షణ, ఫుడ్. భరణం, అలిమోని. భల్లూకం, బియర్. భయం, ఫియర్. సరేనండి, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో వచ్చే అర్థాలు మనం తెలుసుకుందాము. ఇక ఈ తరగతికి సెలవు.